సింగరేణిని ప్రైవేట్ పరం కానివ్వమని స్పష్టం చేశారు మంత్రులు. బొగ్గు గనుల వేలం ప్రక్రియను కేంద్రం వెంటనే ఆపేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఆషాఢమాస బోనాలపై సమీక్ష నిర్వహించారు మంత్రి Ponnam. బోనాల ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. రేపు సెక్రటేరియట్లో 2 మహిళా క్యాంటీన్లను ప్రారంభించనున్నారు మంత్రి సీతక్క. లిక్కర్ స్కామ్లో సహకరించిన అరబిందో గ్రూప్ కోసమే బొగ్గు గనుల కేటాయింపు వేలంలో ఆనాడు కేసీఆర్ పాల్గొనలేదన్నారు Deputy CM Batti Vikramarka. కేంద్ర ప్రభుత్వం మినరల్స్ యాక్ట్ సవరణ బిల్లుకు బీఆర్ఎస్ మద్దతు ఇవ్వలేదా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రయోజనాలకు బీఆర్ఎస్, బీజేపీ నేతలు అడ్డంకిగా మారారని విమర్శించారు. బొగ్గు గనుల వేలం ప్రక్రియను కేంద్రం వెంటనే ఆపేయాలని డిమాండ్ చేశారు భట్టి.
ఇటు గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం, వారు మాట్లాడే మాటలు కానీ లేకపోతే ఇతరత్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు కానీ, ఈ రెండు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించేటట్టుగా, నష్టపరిచేటట్టుగా ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. శ్రావణపల్లి బొగ్గు గని వేలం వేసేందుకు కేంద్రం నిర్ణయం తీసుకుంది కాబట్టి దాన్ని సంబంధించి కూడా సింగరేణి తరఫున రాష్ట్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారిని కలుస్తాం, ఇవ్వటే కాదు అని రిక్వెస్ట్ చేస్తాం, నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి మనం విజ్ఞప్తి చేద్దాం.
సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం చేయడం సరికాదన్నారు మంత్రి శ్రీధర్ బాబు. కార్మికుల నైపుణ్యంతో సంస్థ లాభాల్లో నడుస్తోందని చెప్పారు. ప్రైవేట్ పరం చేసే విషయంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పునరాలోచన చేయాలని సూచించారు. లక్షల కుటుంబాలకు జీవనోపాధి కల్పించిన సింగరేణిని మూసివేయాలనే కేంద్రం కుట్రల్ని ఖండిస్తున్నామన్నారు మరో మంత్రి తుమ్మల.
మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఆనిముత్యం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఆనిముత్యం Singareni collieries company limited. Singareni ద్వారానే కొత్త బొగ్గు గనులను బొగ్గు ఉత్పత్తి చేసే కార్యాచరణలో ముందుకు నడపాలని ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం.
బడుల్లో వసతులు, విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. Hyderbad సోమాజిగూడలోని రాజ్ భవన్ హై స్కూల్లో జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవం కార్యక్రమంలో మంత్రి Ponnam తో కలిసి పాల్గొన్నారు. రాబోయే వారం రోజుల్లో ప్రతి స్కూలు, అంగన్వాడీల్లో పిల్లలకి టాబ్లెట్స్ ఇస్తామన్నారు మంత్రి Ponnam.
ప్రతి ఒక్కరికి చెప్పాలి మన తల్లిదండ్రులకు, మనము ప్రభుత్వ పాఠశాలకు పోదాము, మనము ప్రభుత్వ కళాశాల చదువుకుందామనే ఆలోచన ఎప్పటికీ మనకు ఉండాలి. ఈ ట్యాబ్లెట్స్ మీ అందరు కూడా, మా పెద్ద మనుషులు అందరూ ఒక్కొక్క ట్యాబ్లెట్ ఒక్కొక్క స్టూడెంట్కి ఇచ్చి రాబోయే వారం రోజులు ప్రతి స్కూల్లో, ప్రతి కళాశాలలో, ప్రతి అంగన్వాడీ సెంటర్లో, ప్రతి కమ్యూనిటీ హాల్లో, ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లలకు ఈ ట్యాబ్లెట్స్ అందియాలి అని చెప్పి.
రాష్ట్రంలో రైతులకు కావాల్సిన ఎరువుల సరఫరా పారదర్శకంగా జరగాలని అధికారుల్ని ఆదేశించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పూర్తిగా ఈపీఓల ద్వారానే అమ్మకాలు జరిగేటట్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట్ర స్థాయి వ్యవసాయ శాఖ అధికారులతో వానాకాలం పంట సాగు వివరాలు, ఎరువుల నిల్వలు, సరఫరాపై సమీక్ష నిర్వహించారు మంత్రి తుమ్మల.
గ్రామీణ మహిళల్ని కోటీశ్వరులుగా తీర్చిదిద్దటమే ధ్యేయమన్నారు మంత్రి సీతక్క. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అంశంపై ఆమె సమావేశం నిర్వహించారు. అన్ని జిల్లాల డిఆర్డీఓలతో పాటు అడిషనల్ డిఆర్డీఓలు హాజరయ్యారు. కార్పొరేట్ సంస్థలకి ధీటుగా మహిళా శక్తిని తీర్చిదిద్దాలన్నారు సీతక్క.
పబ్లిక్ కోసం ఒక లక్షల కుటుంబాలకు వెనుక మనం ఉన్నాము అనేటువంటి తృప్తి చాలా గొప్పది. అట్లా మీరు కూడా ఎక్కువ ఇంటరాక్ట్ కావాలి ఆయా గ్రామాలలో. మీరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లలో ఉన్నప్పటికీ చాలా వరకు విజిట్స్ పెంచి ఆ ఉమెన్ గ్రూప్స్ ఆ పరిసరాలు అబ్జర్వ్ చేయడం, మీ కింది అధికారులకు కూడా తెలియచేయడం, అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి.
Hyderabad హిమాయత్ నగర్ పర్యాటక భవన్లో ఆకస్మిక తనిఖీలు చేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు. బయోమెట్రిక్ లో హాజరును పరిశీలించారు. పూర్తి స్థాయిలో ఉద్యోగులు రాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఆషాఢ బోనాలపై సమీక్ష నిర్వహించారు Hyderabad ఇన్ఛార్జ్ మినిస్టర్ Ponnam Prabhakar. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి పండుగ కావడంతో ఘనంగా నిర్వహించాలన్నారు. నగరంలో ఉన్న 28 ముఖ్యమైన దేవాలయాల్లో ప్రజాప్రతినిధులు పట్టు వస్త్రాల్ని సమర్పిస్తారన్నారు Ponnam. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఆషాఢమాసం బోనాలకు రావాల్సిందిగా సీఎం రేవంత్ ని ఆహ్వానించారు కమిటీ సభ్యులు. గోల్కొండ, సికింద్రాబాద్, లాల్ దర్వాజా దేవాలయాల కమిటీ సభ్యులు ముఖ్యమంత్రిని సన్మానించారు. తర్వాత ఆహ్వాన పత్రికను అందించారు ఆలయ అర్చకులు. రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరిగే బోనాల ఉత్సవాల్ని ఈసారి కూడా ఘనంగా నిర్వహించాలని సీఎం రేవంత్ ను కోరారు కమిటీ సభ్యులు.